జై శ్రీమన్నారాయణ. శ్రీరామాయణం లోపల వాల్మీకి భగవానుడు నిక్షిప్తం చేసిన ఆధ్యాత్మికమైన విజ్ఞాన సంపద ఎంతో ఉంది. ఈ సంపద అనుభవించటానికి సామర్థ్యం ఎవరికి ఉంది? లోతైన పాండిత్యం కలిగిన పెద్దలకు మాత్రమే అటువంటి సామర్థ్యం ఉన్నది. మరి మనం ఎందుకు రామాయణం చెప్పుకోవటం అని అంటే, భగవంతుడు తన భక్తుల గురించి చెబుతూ ఇలా అంటారు. భక్తులు అంటే ఎవరు? ఒకరితోటి మరొకరు నా చరిత్ర గురించి చెప్పుకుంటారయ్యా అన్నాడు భగవంతుడు. నా గుణములను గురించి వర్ణించుకుంటూ ఉంటారు. అటువంటి వారే నా భక్తులు. నా భక్తుల కోసం నా కథను ఎంతమంది వ్రాసి తరించినా నాకు ఆనందమే. సుశీలరాణి రామానుజదాస్.